పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో వంద కోట్ల నిధులతో తటిఆర్నారం కుంట్లూర్ పసుమూడలో పెద్ద అంబర్పేటలో వివిధ అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లెడ్డి రంగారెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ప్రజాధనాన్ని వృధా చేశారని మల్లెడ్డి రంగారెడ్డి అన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దంబర్పేట మున్సిపాలిటీ మురికి కుంపలాగా మార్చారన్నారు పెద్ద మున్సిపాలిటీని కార్యక్రమంలో అభివృద్ది మున్సిపాలిటీ చైర్పర్సన్ పడుగుల జయశ్రీరాజు వైస్ చైర్పర్సన్ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి కోఆపరేషన్ మెంబర్లు కౌన్సిలర్లు పాల్గొన్నారు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పటికే మొన్న జరిగిన మీటింగ్లో ఒక యాభై కోట్ల రూపాయలు ఇచ్చినాం ఇప్పుడు మళ్ళొక యాభై కోట్ల రూపాయలు ఈ మీటింగ్లో కూడా ఇస్తున్నాం అవి కాకుండా అదనంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇంకొక ముప్పై నాలుగు కోట్లు అభివృద్ధి కోసం పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం ఎన్ని కోట్లు తెచ్చినా ఇప్పటికే ఒక్క సంవత్సరంలో వంద యాభై కోట్ల రూపాయలు తెచ్చిన ఏ మూలకు కూడా సరిపోతలేవు చాలా సమస్యలు ఉన్నాయి గడిచిన పది సంవత్సరాలు ఉన్న డబ్బు కొనబోయిండ్రు తప్ప ఉండే ప్రజల క్షేమం కోసం ప్రజా అవసరాల కోసం ఏ ఒక్కడు పట్టించుకోకపోగా సమస్యలను పెంచారు ఓట్ల నాడు ఏదో వస్తారులే వేస్తారులే అనుకొని తిరిగినాడు కానీ హైదరాబాద్ నగరానికి ఆవర దూరంలో ఉన్నటువంటి సత్యనాలని అభివృద్ధి చేయలేకపోగా పెదర్పేట పురపాలక సంఘాన్ని ఒక మురికి కుపంగా మార్చేసి ఇవన్నీ మేము అంచెలంచెలుగా అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకొని ఈరోజు కూడా దాదాపు మొత్తం వంద కోట్ల వర్క్స్ చేయాలని నిర్ణయం తీసుకున్నామని